నమస్తే, welcome to A N City News. ఇక వార్తల్లోని వివరాలు. సామాజిక, ఆర్థిక, రాజకీయ సమానత్వానికై మహిళలపై హింసను వ్యతిరేకిస్తూ మార్చి ఎనిమిదో తేదీన అంతర్జాతీయ మహిళా పోరాట దినోత్సవాన్ని గ్రామ గ్రామాన నిర్వహించాలని ప్రగతిశీల మహిళా సంఘం పీఓడబ్ల్యూ రాష్ట్ర కోశాధికారి ఏనుగుల జానకి పిలుపునిచ్చారు. ఆదివారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందులో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కార్యాలయంలో నిర్వహించిన పీఓడబ్ల్యూ జిల్లా కార్యవర్గ సమావేశంలో ఆమె పాల్గొని మాట్లాడారు. ఇంటా బయట శక్తికి మించి పనిచేస్తున్నప్పటికీ మహిళల పట్ల అంతులేని వివక్షత కొనసాగుతుందని అన్నారు. దళితులు, మైనార్టీ వర్గాలకు చెందిన మహిళలు దాడులకు గురి అవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మహిళలపై లైంగిక హింస, గృహహింస, హత్యలు, అత్యాచారాలు రోజురోజుకు పెరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. మహిళలకు కనీస వేతనాలు అమలు చేయటంలో, సమాన పనికి సమాన వేతనం ఇవ్వటంలో ప్రభుత్వాలు వైఫల్యం చెందాయని విమర్శించారు. మార్చి ఒకటో తేదీ నుండి ఎనిమిదో తేదీ వరకు పీఓడబ్ల్యూ నిర్వహించే అంతర్జాతీయ మహిళా పోరాట దినోత్సవ కార్యక్రమాల్లో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. పీఓడబ్ల్యూ జిల్లా అధ్యక్షురాలు పెద్దగోని ఆదిలక్ష్మి అధ్యక్షతన జరిగిన సమావేశంలో జిల్లా నాయకులు సున్నం భూలక్ష్మి, రాపర్తి లక్ష్మి, ఇంటిక లక్ష్మి, సూర్యకాంతం, ఇరప సమ్మక్క నాగమణి, సడియం అక్కమ్మ, పూనెం మంగ తదితరులు పాల్గొన్నారు.
మహిళా దినోత్సవం వర్ధిల్లాలి ప్రగతిశీల మహిళా సంఘం, ప్రగతిశీల మహిళా సంఘం. పోరాడదాం స్త్రీ పురుషుల సమానత్వంకై, పోరాడదాం స్త్రీ పురుషుల సమానత్వంకై. మహిళలపై జరుగుతున్న అన్ని రకాల దాడులకు వ్యతిరేకంగా, మనోవాదానికి వ్యతిరేకంగా పోరాడదాం, మనోవాదానికి వ్యతిరేకంగా, స్త్రీలపై జరుగుతున్న అన్ని రకాల దాడులకు వ్యతిరేకంగా, స్త్రీలపై జరుగుతున్న అత్యాచారాలకు వ్యతిరేకంగా వర్ధిల్లాలి ప్రగతిశీల మహిళా సంఘం.
పోరాడదాం పోరాడదాం, పోరాడదాం పోరాడదాం, పోరాడదాం పోరాడదాం. వర్ధిల్లాలి,
అంతర్జాతీయ మహిళా దినోత్సవం, అంతర్జాతీయ మహిళా దినోత్సవం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఒకటో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు అంతర్జాతీయ మహిళా దినోత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలలో, అన్ని మండలాలలో, అన్ని జిల్లా సెంటర్లలో జరుపుకోవాలని ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ఈ పిలుపులో భాగంగా ఈరోజు ఇల్లెందు డివిజన్లో డివిజన్లో ఖమ్మం జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ సమావేశం జరిగింది. ఆ కమిటీ సమావేశంలో దేశంలో, రాష్ట్రంలో మానవవాదానికి వ్యతిరేకంగా, బీజేపీ తీసుకొచ్చిన మనో ధర్మానికి వ్యతిరేకంగా స్త్రీలపై అనేక రకాల దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులకు వ్యతిరేకంగా పోరాటాలు ఒకటో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు అన్ని గ్రామాలలో, అన్ని జిల్లా సెంటర్లలో, అన్ని మండలాలలో జనరల్ బాడీలు, సదస్సులు, సమావేశాలు జరుపుకోవాలని. అట్లనే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కానీ, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరు ఆరు గ్యారంటీలను తీసుకొచ్చి స్త్రీలకి ఏమి ఒరిగించిందంటే అయ్యా, ఈరోజు ఒక బస్సు ఛార్జీలు లేవనే కానీ నిత్యావసర వస్తువులు విపరీతంగా పెంచింది. ఎటు ఏ వస్తువు కొనాలన్నా ఈరోజు ఆయిల్ ప్యాకెట్ రెండు వందల ముప్పై రూపాయలు అయింది. ఒకరోజు నూట ముప్పై రూపాయలు కొంటే ఐదు సంవత్సరాల ఒక నెల ఒక సంవత్సరం క్రితం నూట ముప్పై రూపాయలు ఉన్న ఆయిల్ ప్యాకెట్ ఇవాళ డెబ్బై ఐదు గ్రాముల అదే ఆయిల్ ప్యాకెట్ రెండు వందల ముప్పై రూపాయలు కొనాల్సి వచ్చింది. బీజేపీ కేంద్రంలో బీజేపీ మతోన్మా మత మతోన్మాదాన్ని తీసుకొచ్చి స్త్రీలపై అనేక దాడులు తీసుకొచ్చి మైనార్టీలపైన, హిందువులపై హిందూయిజాన్ని తీ సమ తీసుకురావాలని కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ మోడీ తీసుకొచ్చి మా మనోవాదాన్ని స్త్రీలపైన రుద్దుతూ స్త్రీలపైన అనేక రకాల దాడులు జరుగుతుంటే ఇవాళ కోర్టులు కానీ చట్టాలు కానీ ఉన్న చట్టాలని రద్దు చేసి స్త్రీలని హింసించే విధంగా బలోపేతం చేయడానికి ఇవాళ బీజేపీ గవర్నమెంట్ ఉన్నది. కాశ్మీర్లో కానీ, మన మణిపూర్లో కానీ, మన తెలంగాణలో కానీ, హైదరాబాద్లో కానీ అసలు స్త్రీలకి మనుగడ లేకుండా చేస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. ఈరోజు స్త్రీలు ఒంటరిగా అర్ధరాత్రి నడవాలన్న గాంధీ తీసుకొచ్చిన, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు గాంధీ తాత తీసుకొచ్చిన అర్ధరాత్రి నడిచిన స్త్రీగా ఆ రోజే మనకి స్వతంత్రం వచ్చిందంటే ఇవాళ స్వతంత్రం కాదు, స్త్రీ ఒంటరిగా కాదు, ఇద్దరు ముగ్గురు కలిసిపోయినా స్త్రీ ఇంటికి వచ్చే పరిస్థితి లేదు. తల్లి తండ్రులు నమ్మి హాస్టల్ వేసిన పిల్లలు ఇంటికి వచ్చే పరిస్థితి లేదు. ర్యాగింగ్ల పేరుతోటి, అత్యాచారీల పేరుతోటి హత్యలు చేసి ఆ స్త్రీలని హింసిస్తూ అనేక రకంగా ఇబ్బందులు పెడుతూ, యాసిడ్లు పోస్తూ, హత్యలు చేస్తూ, ముక్కలు ముక్కలు చేస్తూ మన హైదరాబాద్లో ఒక భర్త తల్లి తల్లిదండ్రులు నమ్మి నా అల్లుడు నా బిడ్డని మంచిగా చూసుకుంటున్నానని ఇరవై లక్షలు కట్నం ఇచ్చి మంచిగా నా అల్లుడు సాఫ్ట్వేర్ అని నమ్మిస్తే ఆ అల్లుడే ముక్కలు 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 చేసి ముప్పై ముక్కలు చేసి రైస్ కుక్కర్లో ఉడకబెట్టిన పరిస్థితి కనపడతా ఉంది. ఈరోజు స్త్రీలకి ఎక్కడ పోయినా మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ తీసుకొచ్చిన చట్టాలని ఒక పది సంవత్సరాల క్రితం ఉన్న చట్టాలని వన్ నైంటీ ఎయిట్ చట్టాన్ని కుదించడం జరిగింది. అన్ని చట్టాలని రోజు రోజుకు దిగజారుస్తూ స్త్రీలని మనోవేదంగా వాళ్ళ స్త్రీలను మానసికంగా సిద్ధంగా ఉండి బయటికి వెళ్ళి పని చేసుకోవాల్సిన పరిస్థితి లేకుండా ఈ గవర్నమెంట్ తీసుకొచ్చిన చట్టాలు రోజు రోజుకి కుదించేయడం వల్ల స్త్రీలు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనపడతా ఉంది. స్త్రీలు అక్కడక్కడ ఫ్యాక్టరీలలో, కంపెనీలలో పనిచేస్తా ఉన్న స్త్రీలకు ఆ కంపెనీలలో కూడా మనుగడ లేదు, వాళ్ళకి రక్షణ లేదు. రక్షణ కల్పించాలని, స్త్రీల చట్టాలని బలోపేతం చేయాలని ప్రగతిశీల మహిళా సంఘంగా రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా అన్ని గ్రామాలలో జరుపుకోవాలని పిలుపునిచ్చింది. ఈ పిలుపులో భాగంగానే కొత్తగూడెం జిల్లా కమిటీ సమావేశం జరిగింది. అందులో కొన్ని నిర్ణయాలు చేసింది. ఆ నిర్ణయంలో భాగంగానే ఇవాళ ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశాన్ని జయప్రదం చేసిన అందరికీ, అక్కలకి ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర కమిటీ తరఫున ధన్యవాదాలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.